Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Halal, ఈరోజు హలాల్ అనేది ప్రతి దాంట్లోకి వచ్చేసింది. ఒకప్పుడు మాంసంలోనే ఉండే హలాల్ ఈరోజు రెస్టారెంట్ వ్యవస్థల్లోకి, సబ్బుల్లోకి, షాంపూల్లోకి, టూత్ పేస్ట్లలోకి ప్రతి దాంట్లో హలాల్ సర్టిఫికేషన్ వచ్చింది. ఇక్కడ మరీ విడ్డూరం ఏంటో కానీ ఆలయాల్లో కూడా జట్కా పద్ధతి కంటే హలాల్ని చేసే వాళ్ళు ఎక్కువైపోయారు. ఏంటి అంటే ఇది మా హక్కు అని మాట్లాడుతున్నారు. ఎవడి హక్కును ఎవడు కాలు రాస్తున్నాడు అని ప్రశ్నించే లోపే, దాన్ని మనం ఎదుర్కొనే లోపే సంవత్సరాలు గడిచిపోతున్నాయి. సరే, ఇది పక్కన పెట్టేస్తే ఇప్పుడు రైళ్లలో ప్రయాణిస్తున్న ప్రయాణికులకు వచ్చే ఫుడ్ మీద జాతీయ మానవ హక్కుల కమిషన్కి ఒక కంప్లైంట్ వెళ్ళిందట. అది ఏంటి అంటే, ట్రైన్స్లో ఫుడ్ ఇస్తూ ఉంటారు కదా, అలా ఎవరైనా మాంసాహారానికి సంబంధించిన ఫుడ్ ఆర్డర్ ఇస్తే హలాల్ చేసిన మాంసాన్నే రైల్లో నుండి ప్రయాణికులకు అందిస్తుండ్రట. ఇలా జాతీయ మానవ హక్కుల కమిషన్కి రావడంతో స్పందించి రైల్వే శాఖకు నోటీస్ ఇచ్చిందట. హలాల్ మాంసం వల్ల అనుచిత వివక్ష ఎదురవుతుందని, మానవ హక్కుల ఉల్లంఘనకు ఇది దారితీస్తుందని భోపాల్కు చెందిన సునీల్ అహిర్వాల్ అనే ఫిర్యాదుదారు పేర్కొన్నారు. సునీల్ అహిర్వార్ దాఖలు చేసిన ఫిర్యాదును పరిగణలోకి తీసుకొని NHRC సభ్యుడు ప్రియాంక్ కనుంగో ధర్మాసనం ఈ నోటీసు జారీ చేసింది. పద్ధతి కారణంగా హిందూ మరియు సిక్కు ప్రయాణికులకు వారి మత విశ్వాసాలను సరిపోయే ఆహార ఎంపికలు లభించలేదని, వారి ఎంపిక స్వేచ్ఛ మతపరమైన హక్కులను ప్రభావితం చేసిందని, ఇది రాజ్యాంగంలోని ఆర్టికల్ పద్నాలుగు, పదిహేను, పంతొమ్మిది ఒకటి జి ఇరవై ఒకటి మరియు ఇరవై ఐదు ప్రకారం సమానత్వం, వివక్షత లేని వృత్తి స్వేచ్ఛ, గౌరవంగా జీవించే హక్కు మరియు మత స్వేచ్ఛను ఉల్లంఘిస్తుందని ఆరోపించారు. రైల్వే బోర్డు చైర్మన్కి నోటీసులు జారీ చేయాలని ఫిర్యాదుదారులు లేవనెత్తిన అంశాలపై విచారణ జరిగింది. రెండు వారాల్లో చర్య నివేదిక సమర్పించేలా చూడాలని రిజిస్ట్రార్ని NHRC ఆదేశించింది. హలాల్ చేసిన మాంసాన్నే వినియోగించాలనే నిబంధనను విధించలేదని రైల్వే బోర్డు అధికారి స్పష్టం చేశారు. హలాల్ ఉన్న మాంసానికి సంబంధించే ఫుడ్ సప్లై అవుతున్నప్పుడు మరి హలాల్ లేని మాంసం మేము అనేది లేదు అని అంటే ఈరోజు ఒక మత విశ్వాసానికి ఉన్నంత ప్రయారిటీ మిగిలిన వాళ్ళకు లేదు అనేది స్పష్టంగా కనిపిస్తోంది. ఫస్ట్ ఎవడైనా సరే ఇలాంటివి చెయ్యకుండా ఉండాలి అంటే హిందువుల్లో మార్పు రావాలి. వాళ్ళు హలాల్ సర్టిఫికేట్ లేకపోతే ఎలా కొనము, హలాల్ చేయకపోతే ఎలా కొనము అంటున్నారో, హలాల్ చేస్తే మేము కొనము, హలాల్ సర్టిఫికేట్ ఉంటే మేము కొనమని హిందువులు కూడా అనాలా? అప్పుడు ఎవడు చేస్తాడు ఇలాంటి తప్పిదం? అరే పద్దెనిమిది ఇరవై శాతం ఉన్న వాళ్ళ కోసమే తలొగ్గుతున్నప్పుడు ఎనభై శాతం డెబ్బై ఎనిమిది శాతం ఉన్న హిందువుల కోసం తలొగ్గరా? ఒగ్గుతారు. ఎప్పుడు? హిందువులంతా ఏకంగా ముక్త కంఠంతో హలాల్ని వ్యతిరేకించినప్పుడు, హలాల్ సర్టిఫికేట్ ఉన్న ప్రతి రెస్టారెంట్ని, ప్రతి వస్తువును బహిష్కరించినప్పుడు, ప్రతి మాంసం కొట్టును బహిష్కరించినప్పుడు.
హలాల్ లేని వస్తువులనే మేము కొంటాం అని నిరసన తెలియజేసినప్పుడు. అంతేగాని వాళ్ళు హలాల్ అమ్మింది అమ్మిండ్రని ఎవడో ఒకడు వెళ్ళి పిచ్చిలాగా ఒక కంప్లైంట్ ఇస్తే ఇది మారుద్దా? మారదు. వ్యవస్థ మారాలి అంటే ప్రజలలో మార్పు రావాలి, హిందువుల్లో చైతన్యం రావాలి. నిజంగా మీకు బుద్ధుంటే హలాల్ వస్తువుల్ని బహిష్కరించండి, హలాల్ వ్యతిరేకంగా పోరాటం చేయండి. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఫుడ్ సర్టిఫికేట్ కంటే లేని విలువ హలాల్ సర్టిఫికేట్కి ఉంది. ఎందుకో తెలుసా? Food certificate, food safety certificate ఉన్న హోటల్స్కి కంటే కూడా హలాల్ సర్టిఫికేట్ ఉంటేనే ఆ హోటల్స్కి జనం ఎక్కువ వస్తారని నమ్మే ఒక పిచ్చిలోకి ఈరోజు మొత్తం వ్యవస్థ వెళ్ళిపోతుంది. అంటే కారణం ఏంటి అనేది ఆలోచించండి. ఆ కారణానికి ఆదిలోనే హంసపాదం మోపి చూపించండి, దాన్ని అరికట్టండి. హలాల్కి వ్యతిరేకంగా ఒక ఉద్యమం పేరులాగా మీరు రోడ్లు ఎక్క అవసరం లేదు, జెండాలు పట్టుకునే అవసరం లేదు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేయాల్సిన అవసరం లేదు. హలాల్ సింబల్ ఉన్న ప్రతి వస్తువును బహిష్కరించండి. హలాల్ లేని వస్తువులనే మేము కొంటామని హిందువులు ముక్త కంఠంతో, అది షాపింగ్ మాల్ అయినా, షాప్ అయినా, మాంసం కొట్టైనా, కిరాణం కొట్టైనా చెప్పండి. అప్పుడు హలాల్ సర్టిఫికెట్ ఉన్న వస్తువులను, హలాల్ చేసిన మాంసాన్ని దాన్ని నమ్మే వాళ్ళకి కాకుండా మిగిలిన వాళ్ళకి అమ్మాలి అంటే భయపడతారు. లేదు అని అంటే మనందరినీ కూడా దానికి బలి చేస్తారు. సో ఇందులో వేకప్ అవ్వాల్సింది ప్రతి హిందువు, ప్రతి సిక్, ప్రతి జైన్, ప్రతి బౌద్ధ్, ప్రతి క్రిస్టియన్. Because of వీళ్ళందరికీ హలాల్ వ్యతిరేకమే. హలాల్ అనేది ఒక ముస్లిం మత ఆచారానికి సంబంధించింది మాత్రమే. ఆ ఆచారాన్ని మిగిలిన ధర్మాన్ని, మతాల్ని నమ్మే వాళ్ళు ఎవ్వరూ కూడా పాటించాల్సిన అవసరం లేదు. మీరంతా ఏకమై వ్యతిరేకిస్తే తప్ప దీన్ని అంతం చేయలేము. లేకపోతే ఈరోజు సబ్బులకు హలాలేంది, షాంపూలకు హలాలేంది, పిచ్చి కాకపోతే అంత పిచ్చి పీక్స్లోకి వెళ్ళిపోయింది. నేను చెప్పింది నిజమా కాదా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతిరోజు చెప్తున్నానండి, R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా నిజంగా ఆర్ వాయిస్కి ఈరోజు మీ అందరి అవసరం ఉంది. ఆర్ వాయిస్ని ఫైనాన్షియల్గా సస్టైన్ చేయడం ద్వారా ఇంకా మంచి మంచి వీడియోస్ని, మంచి మంచి కంటెంట్ని మీ ముందుకు తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఆర్థిక ఇబ్బందులతో ఒక అడుగు ముందుకు పడితే రెండు అడుగులు వెనక్కి వెళ్తుంది. ప్రస్తుతం దీని నుంచి మీరు తప్ప మమ్మల్ని ఎవరు ఆదుకోలేరు. ఆర్థికంగా మీరు చేసే ప్రతి సపోర్ట్ దేశం కోసం, ధర్మం కోసం అడుగు ముందుకు వేయాలనే మా సంకల్పానికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది.
సో చేస్తారు అని ఆశిస్తున్నాం. చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపారవేత్తలకు కూడా చెప్తున్నామండి, మీరు ఇచ్చే యాడ్ వల్ల మీ మార్కెట్ డెవలప్ అవుతుంది, ఛానల్కి ఆర్థికంగా చేయూత అవుతుంది. దయచేసి యాడ్స్ కోసం కూడా సంప్రదించండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేసి. జై హింద్, జై భారత్.